హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ నైంటీ త్రీ. రోజుకు రోజు నిన్ను తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తూనే నా చుట్టూ తుమ్మెదలా తిప్పుకుంటాను. ఎలా అయినా నిన్ను నా వాడిగా చేసుకుంటాను అని ఆ ఫోటోకు గాఢంగా ముద్దు పెట్టుకుంటూ అలానే చాలాసేపటి వరకు చూస్తూ ఉండిపోయింది శ్రవంతి. మరుసటి రోజు ఉదయం రాఘవమ్మ గారు వచ్చి నిద్రలేపే వరకు కూడా ఆమెకు తెలియనే లేదు తను నిద్రలోకి జారుకున్న విషయం. బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ లేచి అమర్ ఫోటోని కంటి నిండుగా నింపుకుని గట్టిగా ముద్దిచ్చి, శుభోదయం అమర్ బాబు, ఈ రోజు నుండి మన గేమ్ స్టార్ట్ అవ్వబోతోంది, లవ్ you Amar అని గుండెలకు హత్తుకుని బయట నుండి మళ్ళీ మళ్ళీ రాఘవమ్మ గారు డోర్ కొడుతూ ఉండడంతో జాగ్రత్తగా అమర్ ఫోటో పదిలపరిచి వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది శ్రవంతి. ఏంటి శ్రవంతి, తలుపు తీయడానికి కూడా ఇంత టైమా? అంత మొద్దుగా నిద్రపోతున్నావా అన్న రాఘవమ్మ గారితో, అదేం లేదమ్మమ్మా, నైట్ నిద్ర పట్టేసరికి బాగా ఆలస్యమైంది, సో మార్నింగ్ తెలివి రాలేదు అంతే అని ముసిముసి నవ్వులు నవ్వుతున్న శ్రవంతి వైపు చూసి, చూడపోతే అమ్మగారి వాలకం పూర్తిగా మారిపోతున్నట్టుంది. ఏంటి, అమర్ని కలవబోతున్నాను అన్న సంతోషమా, లేక కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను అన్న ఆనందమా అన్న రాఘవమ్మ రెండు బుగ్గలు రెండు చేతులతో గట్టిగా లాగి ముద్దు చేస్తూ రెండును అని మనస్ఫూర్తిగా నవ్వింది శ్రవంతి. నువ్విలా నవ్వి ఎన్నాళ్ళయిందో కూడా గుర్తుకులేదు శ్రవంతి, నిన్ను ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. సరే కానీ ఇప్పటికే ఎనిమిది అయింది, అరగంటలో అజీం వచ్చేస్తాడు, ఇక ఆలస్యం చేయకుండా రెడీ అవ్వు అన్న రాఘవమ్మ మాటలకు, అరగంట అవసరం లేదమ్మమ్మా, ఐదు నిమిషాల్లో వచ్చేస్తానుగా అని హుషారుగా విజల్ వేసుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది శ్రవంతి. పిచ్చి పిల్ల, కొంచెం పాజిటివ్గా జరిగితే చాలు మొత్తం తను కోరుకున్నదే జరుగుతోంది అన్నంతగా సంతోషపడిపోతుంది. అమర్తోనే తన జీవితమని బలంగా నమ్ముతున్న శ్రవంతిని అమర్ని త్వరగా దగ్గరచే భగవంతుడా అని అనుకుని కిందకు వెళ్ళిపోయారు రాఘవమ్మ. ఇదిలా ఉంటే అక్కడ హాస్పిటల్ నుండి ఇంటికి డిశ్చార్జ్ అయింది గాయత్రి. నిజానికి తన ఆరోగ్యం బాగానే ఉంది కాబట్టి ఎప్పుడో వెళ్ళిపోమని డాక్టర్ గారు చెప్పారు. కానీ ప్రకాష్ ఇలా అయినా కొన్ని రోజులు గాయత్రి పిచ్చి ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా ఉంటుంది కదా అని హాస్పిటల్లోనే ఉంచేశారు. కానీ గాయత్రి పదే పదే అడుగుతూ పట్టుపట్టడంతో ఇక తప్పక ఇంటికి తీసుకుని వెళ్ళారు. వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టడం ఆలస్యం, దూతలా ఎదురు వచ్చాడు భరత్. భరత్ని చూస్తూనే చిటపట్లాడారు ప్రకాష్. కానీ గాయత్రి మాత్రం హుషారుగా ముందుకు వెళ్ళి, ఏమైంది భరత్, లైన్ క్లియర్ కదా, ఆ శ్రవంతి నోరెత్తడానికి లేకుండా చేసావు కదా?
అంటూ ఆతృతగా అడిగింది. అంత అవకాశం ఏది మేడం, అది గతం మర్చిపోయింది కదా. ఆ గతంలోనే నన్ను కూడా పూడ్చేసింది. కింద మీద తన్నుకున్నా నేనెవరో గుర్తుకొచ్చి చేస్తేగా. పైగా అజీమట ఎవడో, వాణ్ణి చూస్తేనే వంకర్లు తిరిగిపోతూ తెగ వయ్యారాలు పోతోంది. ఏదో వాడే దానికి ప్రపంచం అన్నట్లు, వాడితోనే ఒక జీవితం అన్నట్లు ఆ నవ్వులు పువ్వులు చూడలేక చచ్చాను అని చేదరింపుగా మొహం పెట్టుకుని అసహనంగా చెప్పాడు భరత్. కాసేపు ఆశ్చర్యంగా చూసిన గాయత్రి సడన్గా నవ్వటం మొదలుపెట్టింది. ఏమైంది మేడం, కొంప తీసి మీరు కూడా గతం మర్చిపోయారా, లేక హాస్పిటల్ నుండి వచ్చేసరికి జరుగుతున్న వర్తమానాన్నే మర్చిపోయారా అన్నాడు భరత్ కాస్త చిరాకుగా. నేను నవ్వుతున్నది మతిపోయో లేక పిచ్చి ఎక్కువయ్యి కాదు, భయపడకు. మొత్తానికి శ్రవంతి గతం మర్చిపోయి మనకి మంచే జరిగిందన్నమాట. ఆటపాటగా తప్పదన్నట్లు అజీంతో ప్రవర్తించే శ్రవంతి ఈరోజు అజీం తన సర్వస్వం అన్నట్లు మారిపోయిందన్నమాట. అంటే ఇకపై ఆ మెమొరీ లాస్ పేషెంట్ జీవితాంతం వాడితోనే టైంపాస్ చేస్తుందన్నమాట. సో ప్రాబ్లం సాల్వ్ అంది గాయత్రి. గాయత్రి మాటలకు చిర్రెత్తుకొచ్చింది భరత్కి. ఆగ మేఘాల మీద అమెరికా నుండి ఉద్యోగం మాన్పించి మరి ఇండియా తెప్పించడమే కాకుండా తీరా శ్రవంతి తనను మర్చిపోయింది అని చెప్తే నవ్వుతూ మంచి పనే జరిగింది అని మాట్లాడడం కొంచెం కూడా రచించలే రుచించలేదు భరత్కి. అందుకే కాస్త కోపంగా గాయత్రి వైపు చూస్తున్నా. ఏంటి మేడం మీరు కూడా మిమ్మల్ని నమ్ముకుని బంగారం లాంటి భవిష్యత్తును వదులుకుని వస్తే వాడెవడితోనో నా శ్రవంతి కలిసిపోవడం మంచిదంటున్నారు. నాకైతే కొంచెం కూడా నచ్చడం లేదు. నచ్చదు భరత్, కానీ నచ్చాలి, నచ్చినట్టుగా ప్రవర్తించాలి, అందరినీ నమ్మించాలి, ఒప్పించాలి, మెప్పించాలి, ఇంకా చాలా చాలా చేయాలి. ఏది కుదరదు అంటే ఎలా చెప్పు అంటూ అడ్డదిడ్డంగా మాట్లాడుతున్న గాయత్రి మాటలకు కాస్త అయోమయంగా ఫేస్ పెట్టిన పిచ్చ కోపం వచ్చింది భరత్కి. అది చూసిన గాయత్రి, ఎందుకంత కోపం అవుతావు భరత్, నేను మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు కదా, అంతా రైటే కదా అంటున్న గాయత్రి మాటలకు కళ్ళు కాస్త చిన్నవి చేసుకుని కోపంగా ఆమెను కాల్చేసేలా చూశాడు భరత్. ఆ చూపులకు చిన్నగా నవ్వుకున్న గాయత్రి, ఇదిగో ఇలా చిటికలో నీ మనోభావాలు మారిపోతాయి కాబట్టి నువ్వు అమెరికా వెళ్ళినా బార్లో వెయిటర్గా ఉండిపోయావు. అదే నాలో షార్ప్గా ఆలోచించేవనుకో ఇండియాలోనే ఉంటూ అంబానీ కూతుర్ని పెళ్లి చేసుకుని అష్టైశ్వర్యాలతో తులతూగేవాడివి అంటున్న గాయత్రి మాటల్లో వెటకారం స్పష్టంగా అర్థమవుతుంది అతనికి. కానీ తనేం చెప్పబోతోందో తెలుసుకోవాలని మౌనంగా ఉన్నాడు భరత్.
గతం మర్చిపోయిన శ్రవంతి అజీంని లవర్గా ఊహించుకుంటుందని అర్థమైంది కదా. ఇంత ముఖ్యమైన విషయం తెలిస్తే అమర్ ఏమవుతాడు? ఖచ్చితంగా అజీంకి తనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడానికి ట్రై చేస్తాడు. ట్రై చేయడమేంటి, అదే నిజమని నిరూపిస్తాడు కూడా అంటున్న గాయత్రి మాటలు ఇంచ్ కూడా అర్థం కావటం లేదు భరత్కి. అందుకే క్వశ్చన్ మార్క్ ఫేస్తో అలా తన వైపే చూస్తున్నాడు. అయ్యో భగవంతుడా, నా మాటలు అర్థం కాలేదు కదా, ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను విను. అమర్ తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి గతాన్ని శ్రవంతికి గుర్తు చేయాలి అని ప్రయత్నిస్తున్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా అజీంకి తనకి సంబంధం లేదు అని శ్రవంతికి అర్థమవుతుంది. ఈ గ్యాప్లో భరత్ అనే నీ క్యారెక్టర్ తన లైఫ్లోకి వెళ్ళి బాధ పెట్టి ప్రేమను పంచి గతంలో నీకు తనకు మధ్య పరిచయం ఎక్కువగా ఉందని, ఆ పరిచయంతోనే మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారని, దానికి పెద్దల అంగీకారం కూడా దొరికిందని శ్రవంతిని నమ్మించు. మరొక పక్క శ్రవంతి తల్లిదండ్రులను కూడా బ్లాక్మెయిల్ ద్వారానో లేదా సింపతి కాన్సెప్ట్తోనో నీ వైపుకి తిప్పుకో. అప్పుడు అన్ని వైపులా ఆలోచనలో పడే శ్రవంతి ఎవరిని నమ్మాలో ఏది నిజమో అర్థం కాక తన తల్లిదండ్రులు చెప్పే నీ కథనే నిజమని పూర్తిగా నమ్ముతుంది. ఒకసారి కష్టమో నష్టమో మీ ఇద్దరికి పెళ్ళి అనేది జరిగిపోతే ఇక నీలో రెండవ మనిషే కాదు ఇరవయో మనిషి బయటకు వచ్చినా శ్రవంతిని ఏమీ చేయలేదు. ఏమంటావ్ అంటూ కళ్ళు ఎగరేస్తూ హుషారుగా చెప్పింది Gayatri. Wow, super madam, excellent. అసలు అసలు ఎందుకు మేడం ఇటువంటి అద్భుతమైన ఐడియాలు నాకు రావటం లేదు అని అతి ఉత్సాహం చూపిస్తున్నట్లుగా యాక్టింగ్ చేస్తూ మాట్లాడిన భరత్ సడన్గా స్ట్రైట్గా స్టిఫ్గా నిలబడి రెండు చేతులు కట్టుకుని అంటాననుకుంటున్నారా? డబ్బున్న మీకే ఇన్ని ఎదవ తెలివితేటలుంటే డబ్బుల్లేని నాకు, అందులోనూ డబ్బు కోసమే తహతహలాడే నాకు ఇంకెన్ని దరిద్రపు ఆలోచనలుంటాయి అంటున్న భరత్ మాటలు వింటూనే భరత్ మాటలు జాగ్రత్త అంది గాయత్రి బెదిరింపుగా. హ, తమరు పుణ్యమా అని ఉన్న ఉద్యోగము ఊడిపోయింది, ఉంచుకున్న పెళ్ళాము పారిపోయింది అన్నట్లు నా పరిస్థితి రోడ్డు మీదకొచ్చింది. ఇప్పుడు ఈ తాటాకు చప్పుళ్ళకి నేనేం జడవను. పోనీలే, స్టోరీలో పెద్ద విలన్ని అంటూ బిల్డప్ ఇస్తున్నారు కదా, ఏదో గొప్పగా ఆలోచిస్తారని వస్తే పాతకాలం నాటి పాతాళ భైరవి ఆలోచనలు చెప్పి కాలరెగరేస్తారేంటి మేడం అంటున్న భరత్ మాటలకు విపరీతమైన కోపం వచ్చిన Gayatri Bharat mind your words అంటూ గట్టిగా అరిచింది. నా మాటలు పద్ధతిగా ఉండాలంటే మీ పనులు కూడా పద్ధతిగానే ఉండాలి మేడం. మర్యాదగా శ్రవంతి నాది అవ్వాలి.
లేదా జీవితకాలం అమర్గాడు నీకు దక్కకుండా నేను చేస్తాను. అంతకంటే ముందు అందరి ముందు నవ్వుల పాలయ్యేలా చేస్తాను. భరత్ అంటే అమూల్ బేబీ అనుకుంటున్నట్లున్నారు. ఎంతకైనా తెగించగలను, ఏమైనా చేయగలను, వస్తా అని చెప్పి అక్కడి నుండి వెనక్కు తిరిగాడు. ఇది ఇలా ఉంటే అక్కడ పాపం విజయ్ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. అందుకే ఏంటో నా బ్రతుకు, కుడితిలో పడ్డ ఎలుకలా కూడా నా అంత విలువల్లో ఆడిపోదనుకుంటా, అంతకంటే దారుణంగా ఉంది నా బ్రతుకు అని తిట్టుకుంటూ అయిష్టంగా బైక్ డ్రైవ్ చేస్తూ అమరింటికి చేరుకున్నాడు విజయ్. లోపలికి వెళ్ళాలంటేనే మరణ బాధగా ఉంది విజయ్కి. అందుకే మనసులోనే పట్టుకోమంటే పాముకి కోపం, విడిచిపెట్టమంటే కప్పకి కోపం, అలా తయారైంది ఈ తండ్రి కొడుకులిద్దరి పరిస్థితి. వాళ్ళిద్దరి ప్రతాపం నా మీద చూపిస్తున్నారు. తండ్రి మాటకు విలువిచ్చి కాలేజీకి రారా నాయనా అంటే అమర్కి కోపం. పోని అంకుల్ వాడికి నచ్చినట్లుగా ఉండనీయండి, ప్రెజర్ చేయకండి, ఎగ్జామ్స్ రాయించే పూచి నాది అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తే అంకుల్కి కోపం. ఇక ఆంటీ గురించి చెప్పనవసరమే లేదు. ఏదో నేను బోధి బాబా అన్నట్లు నన్ను చూస్తూనే నా కొడుకుని మార్చు విజయ్ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. పగవాడికి కూడా రాకూడదు ఇటువంటి పరిస్థితి అని తిట్టుకుంటూ లోపలికి వెళ్తున్నాడు విజయ్. ఇంతలో హుషారుగా తయారై తాళాలు గుత్తి చేతి వేళ్ల మధ్యలో తిప్పుకుంటూ బయటకు వస్తున్న అమర్ని చూస్తూనే సంతోషంతో ఉప్పొంగిపోయింది విజయ్ మనసు. అమర్ని అలా చూస్తూనే విపరీతమైన సంతోషంతో ఉన్న విజయ్, భగవంతుడా నా మీద జాలి చూపించేశావయ్యా, అందుకే వెళ్ళి బ్రతిమలాడి బలవంతంగా బట్టలు కూడా వేసి బయటకు తీసుకుని రావాల్సిన అవసరం లేకుండా అమర్ వాడంతట వాడే తయారై కాలేజీకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు అని ఎదురు వెళ్ళి, హాయ్ అమర్, నిజంగా నిన్ను ఇలా చూస్తానని ఊహించలేదు తెలుసా, టైం అవుతుంది పద అన్న విజయ్ మాటలకు నవ్వుతూ, కాలేజ్కి ఏంట్రా, రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఆశ్చర్యంగా అడిగాడు అమర్. అదేంటి మరి నువ్వు ఇంత హెవీగా రెడీ అయింది కాలేజ్కి కాదా అన్న విజయ్ ప్రశ్నకు కాదు అన్న అమర్ సమాధానంతో ఒక్కసారిగా గాలి తీసేసిన బెలూన్లా కూచించుకుపోయాడు విజయ్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. And then keep smiling. Bye bye. Me Nivedita Aditya.